బలగం సినిమాతో బాంధాలు బాంధవ్యాలను మరోసారి గుర్తుకు తెచ్చారు దర్శకుడు వేణు. చిన్న బడ్జెట్తో తెరకెక్కిన సినిమా ప్రతి తెలుగు రాష్ట్రంలోని ప్రతి గ్రామంలోకి అయితే వెళ్ళింది. ప్రతి గ్రామంలో కూడా ఈ సినిమాకు సంబంధించి షో వేసి అయితే ప్రజలకు చూపిస్తున్నారు. ఈ సినిమాలో ముఖ్యంగా క్లైమాక్స్లో వచ్చే ఒక యక్షగానం ఉంటుంది. ఈ యక్షగానాన్ని మొగిలయ్య కొమురమ్మలు కలిసి పాడారు. ఈ యక్షగానం విన్న ప్రతి ఒక్కరికైతే కంట నీరు వచ్చింది. ఎందుకంటే సంబంధ బాంధవ్యాల గురించి ఇందులో ఎక్స్ప్లెయిన్ చేశారు. అన్నదమ్ములు, ఒక్క చెల్లెలు, ఒక తండ్రి తల్లి తన సంతానం కలిసి ఉండాలనే ఒక ఉద్దేశంతో ఎలా కోరుకుంటున్నారో, చనిపోయిన వ్యక్తి పిట్టకు ముట్టట్లేదు, వాళ్ళు కలిసి ఉంటేనే పిట్టకు ముడుతుందని చెప్పేసి అయితే ఒక మెసేజ్ అయితే వేణు అయితే ఈ సినిమా ద్వారా ఇచ్చారు. ప్రస్తుతం అయితే మొగిలయ్య కష్టాల్లో ఉన్నారు. కిడ్నీలు ఫెయిల్ అవడంతో పాటు కళ్ళు సరిగా కనిపించట్లేదు. ప్రస్తుతం మొగిలయ్య నిమ్స్ ఆసుపత్రిలో ఉన్నారు. ఆయనతో పాటు భార్య కొమరమ్మ కూడా ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. చెప్పండి సార్, మేడం ఏం జరిగింది, ఎలా ఉన్నారు మొగిలయ్య గారు?
అయ్యా కొంచెం షుగర్ పెరుగుతుంది మాకు. ఈ దవాఖానలో సుత ట్రీట్మెంట్ మంచిగా నడుస్తుంది. అందరు సార్లు వచ్చి మంచిగానే అర్చుకుంటుండ్రు. ఆయన కొంచెం ఆరోగ్యం ఆయనకే హెల్త్ మంచిగా లేదు, షుగర్ బాగా పెరుగుతుంది.
అయితే మీకు ఇక్కడ సినిమాలో ఎట్లా ఛాన్స్ వచ్చింది? మీకు వేణు ఎట్లా ఛాన్స్ ఇచ్చారు?
మేము దుగ్గొండి కాడ మాసికాలకు దినాలకు మరి ఎవరన్నా సంతోషాన్ని చెప్పించుకున్నా కానీ మాసికాలకు దినాలకు చెప్పుకుంటే ఇట్లా మేము అప్పుడు ఎవరికి తెలియదు. మరి రాష్ట్ర రాష్ట్రాలు చెప్పిన, ఎన్నో ఊళ్ళలో చెప్పిన, గోదావరి కన్నెల కాశీపట్నం లింగయ్య మరి మాజీ ఎమ్మెల్యే సారు వాళ్ళ తల్లి చచ్చిపోతే, వాళ్ళ తల్లి మల్లవ్వ చచ్చిపోతే నాకు 2 ప్రోగ్రాలు చెప్పించిండు
అంటే వేణుగారు మీ దగ్గరికి ఎట్లా వచ్చిర్రు? అంటే ఎట్లా చూసి వచ్చిర్రు వాళ్ళు?
వేణు సారు. మరి ఈ సినిమాలకు మరి ఇట్లాంటి వాళ్ళు కావాలని 6 నెలల కంచి తిరుక్కుంటా తిరుక్కుంటూ వచ్చాడు. అయితే మాలాంటి వాళ్ళు ఎంతోమందిని తీసుకొచ్చి పాడించాడు, ఎంతోమందిని పాడించిండు. కానీ వాళ్ళు నచ్చలే, వాళ్ళకు మరి నచ్చలేదు. నచ్చపోతే మా జాడ మరి మహిబాదు సురేంద్రారెడ్డి ఎక్కడో మీ కథ చెప్తుంటే చూసిండట, దుగ్గొండికి పో మొగిలి కొమురమ్మ, మరి వాళ్ళు చెప్తారు పస్తం మొగిలి పస్తం కొమురమ్మ, వాళ్ళు సూపర్ చెప్తారు కథ, నీకు నచ్చుతుంది వేణు అని చెప్పిండట. చెప్తే మా దగ్గరికి వచ్చిండు. వచ్చి మరి వీళ్ళు సుత గిట్నే పాడతాడు అనుకున్నాడు. ఇంతకుముందు ఇద్దరు ముగ్గురు తీసుకుపోయి అలా పాడించాడు కదా, పాడించుట్లా వాళ్ళు సుత వీళ్ళు సుత గట్టినే పాడతాడు అనుకున్నాడు. అయితే అయ్యా మరి ఇట్లా బుర్ర కావాలి, మరి తాంబూర కావాలి, అందలు కావాలి, వాటి మీద పాడాలన్నాడు సారు. కరుణించవే శారదాంబ శరణు చేసేద భారతాంబ, కరుణించు నీ పాద కవలమునెప్పుడు మరవక తరయింతు మతిలోనే మా తల్లి, కరుణించవే శారదాంబ నీకు శరణు చేసేద భారతాంబ, కరుణించవే శారదాంబ. శరణంటి అవి దివ్యాగాత్రి మాకు పాయమివ్వవే కమల నేత్రి, శరణంటి అవి దివ్యాగాత్రి. సరే సరేకు తల్లి పుణ్యనాథులెల్లాగులవ కరముప్ప కవి కుప్ప కలగా జయము తల్లి, కరుణించవే శారదాంబ నీకు శరణు చేసేద భారతాంబ, కరుణించవే శారదాంబ. నేను ఎత్తి పాడతా కానీ ఇది కొంచెం వాళ్ళు పేషెంట్ ఉంటాయని చిన్నగా పాడతా.
ఓకే ఓకే, హాస్పిటల్ కానీ. పాడిన తర్వాత ఏమన్నారు వేణు గారు?
సంతోషపడ్డాడు, మీరు మంచిగా పాడుతున్నారమ్మా, మీరు పాడగలుగుతారు సినిమాల అని సంతోషపడ్డాడు.
పాడగలుగుతారు మీరు.
మరి ఇంకొక సాంగ్ పాడమన్నాడు. మరి చచ్చిపోయిన వాళ్ళ పేరు మీద ఎట్లా పాడతావు పాడమన్నాడు. ఆయన చచ్చిపోతే వీళ్ళ మీద ఎట్లా పాడతావు పాడమన్నాడు. తోడుగా మా తోడుండి,
ఏం సార్ వచ్చిండు కొమరయ్య అని చెప్పిండు పెద్ద కొడుకు.
ఇక గదే తోడుగా మా తోడుండని పాట పాడిన. పాట పాడినాక సారు మరి మస్తు పాడుతున్నారమ్మా అని నెల రోజులకు వచ్చిండు, మమ్మల్ని తీసుకొని పోయిండు. భీమ్ సార్ని పంపిండు. మళ్ళీ భీమ్ సార్ వచ్చి పాడించిండు. పాడించి ఆ సార్ చూత పాడించిండు. పాడించి మమ్మల్ని మరి తర్వాత ఫోన్ చేసి తప్పనిసరి రాండమ్మా అని తీసుకుపోయిండు. మరి వేణు సారు మరి ఫస్ట్ కొలానూరు కాడ ఒక సాంగ్ పాడినాం.
అదే ఊరు.
మళ్ళా ఊరే అది కొలానూరు. మంచిగా పాడిర్రమ్మా, కన్నీరు తెప్పించిండ్రు, మేము ఏడ్చినామమ్మా, అమ్మ మస్తు సినిమంతా ఒకెత్తు అయితే మీ సాంగ్ బాగా పాడిర్రమ్మా, మమ్మల్ని ఏడిపిస్తున్నారని అందరు ఫోన్ చేసి వేడ్చుకుంటే ఫోన్ చేసి చెప్తున్నారు.
సినిమా అంతా ఒక ఎత్తు అయితే మేము ఇక మేము బాధలు
ఇక మేము బాధలు ఉన్నాం సారు, ఇక నేను బాధలు నుండి నేను ఏం సంతోషపడాలి, ఎవరన్నా మాకు సాయం చేసేవారు అవ్వలైనా అక్కలైనా తల్లులైనా మాకు సాయం చేయాలని వాళ్ళకు నా తల ఉంచి ధన్యవాదాలు చేస్తున్నాను.
ఎవరైనా సాయం చేసేవాళ్ళు సాయం చేస్తే
ఎర్రబెల్లి దయాకర్ సార్ వచ్చాడు.
ఇప్పుడు హైదరాబాదు ఎంసీలో ఉన్నాము.
ఇన్ని రోజులు గుర్తింపు ఏం లేదు, కానీ ఒక పాటతో మీకు రాష్ట్ర వ్యాప్తంగా తెలుగు రాష్ట్రంలో గుర్తింపు వచ్చింది.
అంత
ఎట్లా మీరు ఎట్లా ఫీల్ అవుతారు? ఎట్లా మంచిగా అనిపిస్తుంది?
ఇక దాన్ని బాగా
ఇక మేము ఏం సంతోషపడతాం సారు, నాకు సంతోషము, నేను సంతోషపడనా ఏడవనా, ఏ కష్టంలో ఉన్నా పూర్తిగా బాధ.
అవునవును. అంటే మీరు ఒక పాడిన చరణం పచ్చని సంసారం రానా కొడుక అనేది అది ఒక చరణం పాడు.
పచ్చడి సంసారం ఊరు నా కొడుకా, మీరు ఇచ్చకపోవద్దురా నా కొడుక, పచ్చడి సంసారం ఇచ్చకపోవద్దు కొడుక, ఒక్క తల్లి పిల్లలు కొడుక అయినయ్యా, కూడి మాడి ఉండాలి రా నా కొడుక. అంత మాట
ప్రతి ఒక్కరు కన్నీరు తెప్పించిందమ్మా ఈ పాట.
అందరికీ చెప్పిన సార్. అది నేను మంచిగా నాకు సంతోషం ఉంటే ఇంకా పాడదు సారు, నేనేం చేయాలి, చాలా బాధలు కష్టం.
చాలా బాధలు
చెప్పండి మొగిలయ్య గారు, ఎట్లుంది మీకు ఆరోగ్యం?
చాలా బాధలు ఉన్నాం సారు. దాతలు మాకు సహాయం చేయాలి.
కళ్ళు పూర్తిగా కనబడతలేవా?
అసలు కనపడతలేదు సారు. ఈ కిడ్నీలు ఖరాబ్ అయినాయంటే కళ్ళు పోయినాయి, కళ్ళు పోయిందంటే షుగర్ పెరుగుతుంది.
షుగర్ పెరుగుతుంది.
ఇప్పుడు హైదరాబాద్ హింసలో ఉన్నాం. వారం రోజులే వచ్చి హరీశ్రావు సార్ మాకు ట్రీట్మెంట్ ఫ్రీగా చేయిస్తున్నాడు సార్.
ఆ సారుకు మా తల ఉంచి ధన్యవాదాలు చెప్తాను.